గ్రామంలో యువకులందరూ, యువకులు, యువతులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు అసలు మా ఊర్లో ఏ పండగ వస్తే ఎలా ఉండిద్దో తెలియదు కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు మాత్రం చాలా ఘనంగా ఇంకా ఎవ్వరు కూడా ఇంత పెద్ద ఎత్తున జరుపుకోని విధంగా మా ఊర్లో మేము జరుపుకోవడం జరిగింది. మేమందరం చాలా గర్వపడుతున్నాము. ఇంత పెద్ద ఎత్తున మా ఊళ్ళందరూ కూడా వచ్చి దీనికి అన్ని సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఇంకా ముందు ముందు కూడా మేము పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే ప్రతి పిలుపు ఈ 6 సంవత్సరాల నుంచి చేస్తూనే వస్తున్నాం, ఇంకా కూడా చేస్తాం. నిన్న కూడా సార్ ప్రకటించారు, ఫ్లడ్ వచ్చిన ప్రదేశాల్లో హెల్ప్ చేయమన్నారు. మా ఊరి యువత తరపున మేము రేపు కూడా ఎంతో కొంత హెల్ప్ చేయడానికి మేము ముందుకు వస్తున్నాము, చేస్తామని కూడా మీ అందరి ముందు ప్రకటిస్తున్నాము. ఇలానే ముందు ముందు కూడా మేము పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పిలుపునిచ్చినా ఆ పిలుపుని అందుకొని మేమందరం కూడా మా ఊరి తరపున మేమందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అతనికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన చిరకాలం ఇలానే ఆయుర ఆరోగ్యాలతో ఇంకా సీఎం అవ్వాలి అయ్యేదాకా కూడా మేమందరం కూడా కష్టపడి ముందుకు తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.
జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.